అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Sage Media. నేను కుటుంబరావుని. నకిలీ పట్టాల తయారీలో రెవెన్యూ సిబ్బంది. పేద ప్రజలకు అంటే ఏ భూమి లేని బీపీఎల్ కుటుంబాలను గుర్తించి ఉచితంగా ప్రభుత్వం భూమి ఇస్తుంది. ఆ భూమి ఇవ్వటానికి కొన్ని పద్ధతులు ఉంటాయి. ఖాళీగా ఉన్న ప్రభుత్వ భూములను సాగులోకి తీసుకొచ్చి మండల రెవెన్యూ అధికారులకు దరఖాస్తు చేస్తే సర్వేర్తో సబ్ డివిజన్ చేయించి సాగు రాసి పట్టా కోసం దరఖాస్తు తీసుకుని కలెక్టర్ అనుమతి తీసుకొని అసైన్మెంట్ కమిటీ ఆమోదంతో సాగుదారునకు పట్టా మంజూరు చేస్తారు. అదొక పద్ధతి. ఇక రెండో పద్ధతి, ఖాళీగా ఉన్న ప్రభుత్వ భూములను గుర్తించి అస్సలు భూమి లేని పేదలను గుర్తించి వారికి గ్రామ సభలు నిర్వహించి జిల్లా కలెక్టర్ అనుమతి తీసుకుని అసైన్మెంట్ కమిటీ ఆమోదం అయిన తరువాత భూ పంపిణీ కార్యక్రమం ప్రభుత్వం నిర్వహిస్తారు. గతంలో అలా రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో ఉమ్మడి Andhra Pradesh లో లక్షలాది ఎకరాలు పేదలకు పంపిణీ చేశారు. అలా పంపిణీ చేసిన భూములను ప్రభుత్వ లెక్కల్లో నమోదు చేస్తారు. అంటే సాగు ఆడంగుల్లోకి, ఆర్ఓఆర్లో, ఎఫ్ఎంబిలో ఇలాగా అసైన్మెంట్ భూ రికార్డుల్లో నమోదు చేసి పాస్ పుస్తకాలను జారీ చేస్తారు. అవి అన్నీ చట్టబద్ధంగా ఉంటాయి. అలా కాకుండా కొంతమంది అవినీతి రెవెన్యూ సిబ్బంది సహాయంతో ఈజీగా నకిలీ పట్టాలు తయారు చేసి విక్రయిస్తుంటారు. అవినీతి రెవెన్యూ సిబ్బంది కాసులకు కక్కుర్తిపడి అక్రమంగా రికార్డులు ట్యాంపరింగ్ చేసి చట్ట నిబంధనలను విస్మరించి బడా బాబుల పేరున నమోదు చేస్తుంటారు. అలా అసైన్మెంట్ చట్టంను ఉల్లంఘించి అధికారులు రికార్డులు మార్చడం వల్ల పేదల భూములు చిన్న చిన్న అవసరాలను ఆసరా చేసుకుని క్రయ విక్రయాలు జోరుగా సాగుతున్నాయి. ఈ తతంగం అంతా ఉన్నతాధికారులకు తెలిసిన ఎవరైనా ఫిర్యాదు చేసిన చర్యలు మాత్రం శూన్యం. అలా రాష్ట్రంలో చాలా చోట్ల జరుగుతుంది. వివిధ నియోజకవర్గాల్లో అద్దు అదుపు లేకుండా అసైన్ భూములు క్రయ విక్రయాలు జోరుగా సాగుతున్నాయి. రికార్డుల్లో టాంపరింగ్ చేసి రికార్డులు మారుస్తున్నారు. ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేసిన చర్యలు మాత్రం తీసుకోవటం లేదు. ఈ మధ్యన Andhra Pradesh రాష్ట్రంలో వెలుగులోకి వచ్చిన సంఘటన, కడప జిల్లాలో నకిలీ పట్టాల దందాకు పేరుగాంచిన బద్వేల్లో మరోసారి నకిలీ భాగోతం బయటపడింది. మూడేళ్ల క్రితం ఇలాంటి ముఠాను గుట్టురట్టు చేసి భారీ ఎత్తున నకిలీ పత్రాలు, సీళ్లు స్వాధీనం చేసుకుని సుమారు ఇరవై మందిపై అప్పట్లో కేసులు నమోదు చేశారు. తాజాగా ఇదే తంతు మరోసారి బద్వేలులో కలకలం రేపింది. డీకేటీ పట్టాలు, పాస్బుక్లు, అనుబంధ పత్రాలు సృష్టించే వారి భాగోతం బయటపడింది. పది మంది కలిగిన ముఠాపై పోలీసులు కేసు నమోదు చేశారు. వీరిలో ఒక మహిళతో పాటు తొమ్మిది మందిని అరెస్టు చేసి ఆ వివరాలను పోలీసులు మీడియాకు వెల్లడించారు. బద్వేలు పట్టణంలో నకిలీ డాక్యుమెంట్లను తయారు చేస్తున్న ముఠా కార్యకలాపాలపై కొద్ది రోజులుగా పోలీసులు లోతుగా విచారిస్తూ వచ్చారు.
తీగలాగితే డొంక కదిలినట్టు ఒక ఇంటి పట్టాకు సంబంధించి విచారణ చేపట్టడంతో భారీగా నకిలీ వ్యవహారం బట్టబయలైంది. పట్టణంలో నకిలీ పట్టాల సృష్టి, దొంగ శిల తయారీ వ్యవహారం చాలా కాలంగా కొనసాగుతున్నట్టు అధికారుల దృష్టికి వచ్చింది. ఆ మేరకు సమగ్రంగా విచారించి వీటిని స్వాధీనం చేసుకొని పది మందిపై కేసు నమోదు చేశారు. మొత్తం పది మందిపై కేసులు నమోదు చేసినట్లు తెలిపారు. ఇంకా కొంతమంది నిందితులు పరారీలో ఉన్నట్లు పేర్కొన్నారు. బద్వేలులో నకిలీ గుట్టు రట్టు చేసిన పోలీసులు నిందితుల నుంచి నకిలీ పట్టాలు, అనుబంధ ఫారాలు, పాస్బుక్లు, రెవెన్యూ అధికారుల నకిలీ సీళ్లతో పాటు పలు కీలకమైన వస్తువులను స్వాధీనం చేసుకున్నారు. ఈ ముఠా ఎంతకాలంగా నకిలీ పత్రాల ద్వారా ప్రజలను మోసం చేస్తుంది, ఇంకా ఎన్ని ఇలాంటి నకిలీ పత్రాలు సృష్టించారు అనే కోణంలో దర్యాప్తు కొనసాగుతుందని పోలీసులు తెలిపారు. మరి ఇలాంటి సంఘటనలో బద్వేలులోనే కాకుండా కొన్ని జిల్లాల్లో పేద భూములను వారి చిన్న చిన్న అవసరాలను దృష్టిలో పెట్టుకుని వారిని కొనుగోలు చేసి అధికారులు అడ్డంగా రికార్డులు మార్పు చేసి పట్టాలు ఇస్తున్నట్లుగా తెలుసు. చట్టాన్ని విస్మరించి ఈ పాస్బుక్లు జారీ చేయటం వల్ల కొనుగోలు అమ్మకాలు జోరుగా సాగుతున్నాయి, పేదల భూములు కోల్పోతున్నారు. చట్ట నిబంధనలు తొంగలో తొక్కిన అధికారులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని పలువురు కోరుతున్నారు. ఇది నేటి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు తప్పనిసరిగా కామెంట్ బాక్స్లో తెలియపరచండి. ఈ వీడియో చూసిన వారు తప్పనిసరిగా మరి కొంతమందికి వెళ్ళేటట్లుగా మీరు లైక్ చేసి షేర్ చేయండి. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి Sage Media. అందరికీ ధన్యవాదాలతో మీ కుటుంబరావు.